హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. వెంకిపెల్లి సుబ్బి సావుకొచ్చిందన్నట్టు శోభిత naga chaitanya నిశ్చితార్థం తర్వాత Venu Swamy చేసినటువంటి ఆరోపణలు, అంటే ఏదైతే వాళ్ళ జాతకాలు చూసి వీళ్ళు పలానా ఇయర్ విడిపోతారు, ఒక స్త్రీ మూలంగా విడిపోతారని స్ప్రెడ్ చేసినటువంటి ఒక నెగిటివ్ వైబ్ వల్ల ఈరోజు ఆయన ఒక ఇబ్బందుల్లో పడడం జరిగింది. So Telugu film journalist association వారు ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. సో మరి ఇప్పటి వరకు మీరు జాతకాలు చెప్పను అని చెప్పారు, మరి ఇప్పుడు ఈ జాతకం ఎందుకు చెప్పారు, అది కూడా ఒక నెగిటివిటీని ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు అని చెప్పి ఈరోజు ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. సో మరి దీన్ని ఏ విధంగా చూడాలి, రానున్న రోజుల్లో ఇది ఎలా ముందుకెళ్ళబోతుంది అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్. సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, మనం అనుకున్నట్టు వెంకిపల్లి సుబ్బి సావుకు వచ్చింది అన్నట్టు వాళ్ళ నిశ్చితార్థం వాళ్ళు చేసుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటుంటే మధ్యలో Venu Swamy కి వచ్చిన కష్టం ఏందో తెలియదు.
అదే
జాతకాలు చూసి ఒక నెగిటివిటీని స్ప్రెడ్ చేయడం అనేది ఎలా చూడొచ్చు? ఇప్పుడు ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. సో దీ ఇది ఏ విధంగా వెళ్ళబోతుంది అసలు ఫ్యూచర్లో?
మామూలుగా మనకు తెలుసు, అంటే అందరికీ కూడా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ కారణంగా మనం ఏ విషయం మీదైనా సరే మనం మాట్లాడుకోవచ్చు, మన భావాలను వ్యక్తీకరించవచ్చు. ఎంతవరకు అవతల వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలగనంత వరకు, అవతల వాళ్ళకి అది ఇబ్బంది కలిగించినంత వరకు మనం ఏమైనా మాట్లాడవచ్చు. అందరికీ సమాజానికి సంబంధించిన దాని మీద మనం ఏమైనా మన అభిప్రాయాలను వ్యక్తం చేయొచ్చు. సో అది మనకి రాజ్యాంగమే కల్పించింది. సో దాని ముసుగులో ఏది పడితే అది మనం మాట్లాడచ్చు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద బురద చల్లవచ్చు, నెగటివ్గా మాట్లాడచ్చు అనుకుంటే మాత్రం అది తప్పు. దాంట్లోనే రాజ్యాంగంలోనే ఒక అధికరణం కూడా ఉంది, నైన్టీన్ ఏనో అట్లాంటిది ఏదో ఒకటి ఉంది. దాని అది ఏం చెప్తుందంటే, ఇప్పుడు నేను ఏదైతే మీకు అన్నానో, అంటే ఇతరుల స్వేచ్ఛకు, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలగనంత, వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలగనంత వరకు, సో అట్లాగే వైలెన్స్ని ప్రేరేపించే విధంగా మాట్లాడినా కానీ, భావ ప్రకటన ముసుగులో సో రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా కానీ అదంతా కూడా నేరం కింద పరిగణింపబడుతుంది అని చెప్పి అందులో రాజ్యాంగ అధికరణ మనకు తెలియజేస్తూ ఉంది. ఇప్పుడు Venu Swamy ఏం చేస్తున్నాడు, తనకి ఆ స్వేచ్ఛ ఉందనే ఉద్దేశంతో ఎదుటి వాళ్ళ జీవితాలు, వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి దాని గురించి నెగిటివ్గానో పాజిటివ్గానో మాట్లాడుతున్నాడు. మీరు పాజిటివ్గా మాట్లాడుతున్నంతసేపు ఎవరు దాన్ని పెద్దగా పట్టించుకోరు. సో మంచి విషయమే చెప్తున్నాడు కదా అనుకుంటారు. సో మంచిని పెంచే విషయంలో, ఒక మంచికి మంచి పని చేసే విషయంలో మీరు ఏం చెప్పినా కానీ అది ఎవరికి ఇబ్బంది ఉండదు, దానివల్ల ఇంకా మేలే జరుగుతుందని చెప్పేసి అందరూ కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, దానికి యాక్సెప్టెన్స్ అనేది ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీరు నెగటివ్ దాన్ని నెగిటివిటీని స్ప్రెడ్ చేయడం మొదలు పెడతారో, మిగతా విషయాలు వేరు, పొలిటికల్ విషయాలు వేరు, అలాగే ఆర్థిక విషయాలు వేరు, కానీ ఇది వచ్చేది ఒకరి వ్యక్తిగత పర్సనల్ లైఫ్ అది. సో వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళు శుభమా అని పెళ్లి చేసుకోబోతూ ఉంటే, సో వీళ్ళు మూడేళ్ల తర్వాత మూడేళ్ల వరకు పర్వాలేదు, మూడేళ్ల తర్వాత ఒక స్త్రీ కారణంగా విడిపోయే అవకాశం ఉంది, ఉండరు, దానికి నివారణ నివారణ మార్గాలు వాళ్ళు చేసుకోవాలి. ఇదంతా చెప్పడం అనేది అది వ్యక్తిగత స్వేచ్ఛ కిందకి రాదని నేను అనుకుంటాను. ఎందుకంటే అవతల వాళ్ళ పర్సనల్ లైఫ్ అది, ఒక మంచి ఒక మంచి కాజ్ కోసం వాళ్ళు ఒక శుభకార్యం అది. ఆ శుభకార్యంలోకి ఎంటర్ అయిపోయి మీరు విడిపోతారు పెళ్లి చేసుకుంటే, మీరు ముహూర్తం బాగాలేదు, మీరు నిశ్చితార్థం చేసుకున్న ముహూర్తం అని ఇట్లా ఏవో తనకు తోచిన విధంగా చెప్పడం జ్యోతిష్య శాస్త్రం ముసుగులో. సో ఇది చాలామందిని బాధించింది. గతంలో కూడా naga chaitanya సమంత విషయంలో నేను చెప్పాను, నిజమైంది, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నానని తను చెప్పడం. సో అంటే ఆల్రెడీ ఒకరిని విడగొట్టేశాడు. అవి నెగటివ్ వైబ్స్ అనేవి వెళుతూ ఉంటాయి అవి. సో దాన్ని తీసుకునే వాళ్ళు కొంతమంది ఇప్పుడు చిన్న మనుషులు కాదు వాళ్ళేమి, శోభిత కానీ naga chaitanya కానీ సెలబ్రిటీలు, వాళ్ళ వాళ్ళని అభిమానించే వాళ్ళు, ఆరాధించేవాళ్ళు ఉంటారు. వాళ్ళనే కాకుండా వాళ్ళ అభిమానులను కూడా, అంటే ఆ వ్యక్తుల్ని మాత్రమే కాదు, వాళ్ళని అభిమానించే వాళ్ళను కూడా మీ వాళ్ళ మనసుల్ని గాయపరుస్తున్నారు ఈ నెగటివ్ ప్రచారంతో. సో దీ ఈ ఉద్దేశంతోనే ఇప్పుడు తెలుగు ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్, అలాగే Telugu film Telugu film digital media association, so ఇవన్నీ కూడా ఈ రెండు కలిపి తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్కి సో Venu Swamy మీద ఇలాంటి నెగటివ్ ప్రచారం చేస్తున్నారు వీళ్ళ గురించి. కాబట్టి ఇలాంటి చాలా మా మనసులన్నీ కూడా గాయపడుతున్నాయి. చాలామంది చిత్రసీమకు సంబంధించిన వాళ్ళందరూ కూడా చాలా హర్ట్ అవుతున్నారు. సో గతంలో కూడా తన ఇలాంటి కొన్ని చేశాడు కాబట్టి అతని మీద తగిన చర్యలు తీసుకోండి అని చెప్పేసి మహిళా కమిషన్కి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వ ఇవ్వటం జరిగింది. మహిళా కమిషన్ కూడా సానుకూలంగా స్పందించి, ఎందుకంటే ఆల్రెడీ మహిళా కమిషన్ కొన్ని అంటే ప్రజలను ఉద్దేశించి కొన్ని డైరెక్షన్స్ రిలీజ్ చేశారు వాళ్ళు. సో ఇవన్నీ కూడా దాన్ని చెప్పినాయి, అంటే ఒకళ్ళని రెచ్చగొట్టే విధంగా, హింసను ప్రేరేపించే విధంగా, అలాగే ఒకరి వ్యక్తిగత జీవితాల్లోకి వాళ్ళ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మనం కనుక ఏమన్నా కనుక మాట్లాడితే ఖచ్చితంగా అవి వాటిని అన్నింటినీ కూడా అఫెన్సివ్గా తీసుకొని సో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మహిళా కమిషన్ కూడా డైరెక్షన్స్ ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ ఒక మహిళ కూడా ఉంది. ఇక్కడ తను Venu Swamy చేసిన దాంట్లో గతంలో అనేక చేశాడు అతను. సో ఇప్పుడు దాకా తన మీద ఎవరో కూడా యాక్షన్ తీసుకోకపోవటం వల్ల సో ఆయన మళ్ళీ మరోసారి తను ఏదైతే రెండున్నర నెలల క్రితం చెప్పాడు, ఇక్కడి నుంచి నేను ఎవరి సెలబ్రిటీల జోలికి నేను రాను, వాళ్ళ వ్యక్తిగత విషయాలు అసలు ప్రస్తావించను, మాట్లాడను బయట అని తనే చెప్పిన దాన్ని తనే ఉల్లంఘించి ఈరోజు మళ్ళీ తన తన ప్రాపగండా కోసం, సో అంటే ప్రచారంలో ఉండాలనే ఉద్దేశంతో మళ్ళీ అతను ఈ చేయటాన్ని సో తెలుగు ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కొంచెం తీవ్రంగానే తీసుకుంది. గతంలో కూడా ఏంటంటే ఇదే అసోసియేషన్ రష్మిక మందనకు సంబంధించి డీప్ ఫేక్ వీడియో అనేది ఒకటి అది బాగా ప్రచారంలోకి వచ్చినప్పుడు దాని మీద కూడా కంప్లైంట్ చేయడం మనం గతంలో చూసాం.
ఎస్
సో ఇప్పుడు మరోసారి అలాంటిదే ఈ వేణుస్వామికి సంబంధించినటువంటి ఇష్యూలో.
సార్, ఇక్కడ మనం అంటే ఒకటి మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఇదే Venu Swamy నిజంగా ఒక డాక్టర్ డాక్టర్ డ్యూటీ చేస్తాడు, పోలీస్ పోలీస్ డ్యూటీ చేస్తాడు. యాజ్ అ జర్నలిస్ట్గా మన డ్యూటీ మనం చేస్తూ ఉంటాం. కానీ Venu Swamy ఒక జ్యోతిష చెప్పారు. నిజంగా ఒకవేళ శోభిత విషయంలో కానీ చైతన్య విషయంలో కానీ వాళ్ళ జాతకం కరెక్ట్గా లేకపోతే పర్సనల్గా వెళ్ళి చెప్పుంటే ఇది ఇంతవరకు వచ్చేది కాదు, మీరు ఇలాంటి పరిహారాలు చేసుకోండి బాగుంటుందని. కానీ ఓపెన్గా కెమెరాలు పెట్టి ఇలా పబ్లిక్లో చెప్పడం వల్ల మీరు అన్నట్టు ఇది hundred percent public publicity stunt అని అంటున్నారు.
అవును, ఆయన ఆయన చేసేవన్నీ కూడా పబ్లిసిటీ స్టంటే కదా.
సో దీన్ని అలా తీసుకోవచ్చా?
జ్యోతిష్యం మీరు ఎప్పుడు చెప్పాలి? నేను మీ దగ్గరికి ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, బాబు ఏంటయ్యా నా జాతకం ఏంటి అని నేను నాది కనుక నా జాతక చక్రం ఇచ్చిన తర్వాత నాది ఏం జరుగుతుందో ఆయన అప్పుడు చెప్తే అది ఓకే, అది అంతవరకు ఆయనకి ఆ వ్యక్తికి మధ్య ఉండాలి.
ఎస్,
ఒకవేళ ఏదైనా డిబేట్ నడిచి ఆ డిబేట్లో ఇది ఇట్లా ఉంది, సో మీరేం చెప్తారు ఒక జ్యోతిష్యుడు జ్యోతిష్యుడిగా అని కనుక ఆయన పిలిచి కనుక మీడియా వాళ్ళు ఏమైనా కనుక చెప్ అడిగితే చెప్పచ్చు. లేదు తను ఏదైనా ఒక ఇష్యూకి సంబంధించి ఏమైనా కావాలంటే తను ఇంట్రెస్ట్ ఉంటే వీడియోలు చేసి తను పెట్టుకోవచ్చు. కానీ ఇలా వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నటువంటి ఒక జంట మీద దాని ముసుగులో, అంటే జ్యోతిష్య శాస్త్రం ముసుగులో ఎవరు అడగకపోయినా మీరు వాళ్ళు విడిపోతారని చెప్తే వాళ్ళ మనసులు ఎంత గాయపడతాయి. మనుషులే కదా అందరూ కూడా.
అవును.
సో మేమిద్దరం పెళ్లి చేసుకోబోతుంటే ఇతనెవరు, మేమిద్దరం మూడేళ్ళు కలిసి ఉంటాం తర్వాత విడిపోతామని చెప్తున్నాడు ఇతను, ఏంటి అని వాళ్ళు వాళ్ళు ఎంత గాయపడతాయి అది ఆలోచించాలి.
అండ్ మన పెద్దలు కూడా ఒక మాట అంటారు కదా సార్, వెయ్యి అబద్ధాలు ఆడిన ఒక పెళ్లి చేయాలి అని అంటారు.
ఇక్కడేమో వెయ్యి అబ అబద్ధాలు కాదు, ఈయన ఒక్క మాటతోటి వాళ్ళని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. విడగొ అంటే కలిపి ఉంచడానికే వెయ్యి అబద్ధాలు చెప్పమంటే వీళ్ళు విడగొట్టడానికి ఒక మాట చాలు కదా, విషం విషం చెందడానికి. ఇదంతా కూడా నా దృష్టిలో అది ఒక విషమే, ఒక విషాన్ని వెదజల్లుతున్నాడు ఆయన. సో అది తెలుసుకోవాలి, ఆయన ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆయనకి కూడా అంటే గట్టిగా ఏదైనా సరే ఒకటి ఎదురు దెబ్బ తగులుతుంది కదా, ఎదురు దెబ్బ ఒక గుణపాఠం అనేది ఏ మనిషికైనా సరే తప్పులు చేసేవాడికి స్వీయానుభవంలో ఒక గుణపాఠం ఎదురైతే ఖచ్చితంగా మారతాడని చెప్పేసి చెప్తారు. సో ఇప్పుడు Venu Swamy కూడా, ఎందుకంటే నేను చాలామంది ఏమనుకున్నారు, ఆయన ప్రెడిక్షన్స్ ఈ మధ్య తప్పిన తర్వాత తెలంగాణ ఎన్నికల్లో కానీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కానీ ఆయన ఏవైతే జ్యోతిష్యాలు చెప్పాడో అవన్నీ అవి తప్పైన తర్వాత తను కానీ ఇక నేను మానేసుకుంటున్నాను ఇంకా అని చెప్ అని ఆయనంతటా ఆయన చెప్పడంతో ఓహో మారిపోయినట్టున్నాడు మనిషి అని చెప్పి అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు, సంతోషపడ్డారు. సో మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ లేనిపోని అని కెలుక్కొని తనే కెలుక్కొని, సో ఇప్పుడు అది కొంతమంది స్వయంకృత అపరాధాలు అంటారు కదా, సో ఇప్పుడు తన జాతకం ఇప్పుడు తనే తిరగబడుతుందని చెప్పేసి అనుకోవాలి. సో ఈ ఈసారి మాత్రం ఆయన ఆయన మీద కొన్ని స్ట్రిక్ట్ యాక్షన్స్ అనేవి మరి పోలీసులు, మహిళా కమిషన్ వాళ్ళు తీసుకునే అవకాశాలు ఉన్నాయని మనకి అందుతున్నటువంటి సమాచారం. సో అది కమిషన్ వాళ్ళు కూడా, కమిషన్ చైర్పర్సన్ కూడా సో దీనికి సంబంధించిన విచారణ జరిపి సో ఆయన మీద తగినటువంటి యాక్షన్.